హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి అరటికాయ టమాటా కర్రీ. ఈ అరటికాయ టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్టీ అయిన ఈ కర్రీకి కావలసినవి చూసేద్దాం. ముందుగా రెండు అరటికాయలు, రెండు టమాటాలు, రెండు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, పోపు దినుసులు కావాలి, జీలకర్ర, మినపప్పునైతే కట్ చేసి పక్కన పెట్టుకున్న అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. నేనైతే కుక్కర్ గిన్నెలో తయారు చేస్తున్నా కాబట్టి కుక్కర్ గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకున్నా. అలాగే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవాలి, దీనికి మరీ ఎక్కువ ఏమో ఆయిల్ పట్టదు. ఇంకా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అంతా వేసుకోవాలి. నేనైతే అబ్జాగా వేసేసుకుంటా, ఎందుకంటే డైలీ కుకింగ్ చేస్తాం కాబట్టి మనము ఎంత కావాలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఎంత ఉంటుంది అనేది మనకి తెలిసిపోతుంది. ఈ ఆయిల్ వీటెక్కిన తర్వాత మనము పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా పోపు దినుసులు, కొత్తిమీరని అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఆనియన్స్ ముక్కల్ని ఈక్వల్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలి. మనం ప్రతి కూరలోకి అల్లం పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి ఒంట్లో ఏమన్నా పైత్యం, కఫం అంటారు కదా, అలాంటిది ఏమన్నా ఉంటే, ఇంకా దద్దుర్లు అలాంటివి ఈ అల్లం ఇంకా వెల్లుల్లిలోని యాంటీబయాటిక్స్ ఉంటుంది కాబట్టి మనకి అట్లాంటివి రాకుండా ఇవి కాపాడతాయి. నేనైతే ప్రతి కర్రీల్లో ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు అలవాటు చేసుకున్నా. ఇంకా ఉట్టిదంటే మనము అల్లం తినలేము కదా, నాకైతే అల్లం టీ తాగాలంటే ఇష్టం ఉండదు, అందుకనే ఇలా నేను కర్రీల్లో ఉపయోగించుకు ఉపయోగించడం జరుగుతుంది. మరి అల్లం డైరెక్ట్గా తీసుకోలేని వాళ్ళు ఇలా కర్రీల్లో వేసుకుంటే బాగుంటుంది, కర్రీ కూడా టేస్ట్ అనేది పెరుగుతుంది. చూడండి, ఇప్పుడు ఆనియన్స్ అల్లం పేస్టు అంతా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వాటర్లోకి కట్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కల్ని ఇలా నేను వీడియో కోసము ఇలా ప్లేట్లోకి అయితే తీసుకున్నా. ముందుగా అయితే అరటికాయ ముక్కల్ని వాటర్లోకి కట్ చేసి పెట్టుకున్నా. ఇవి అరటికాయ ముక్కలు ఎక్కువసేపు బయట ఉంటే బ్లాక్గా అయిపోతాయి, ఈ నల్లగా అయిపోతాయి కాబట్టి మనము వాటర్లోకి కట్ చేసుకోవాలి.
మనం వాటర్లోంచి డైరెక్ట్గా కర్రీలో కూడా వేసుకోవచ్చు. నేను వీడియో తీయడం కోసం ప్లేట్లోకి అయితే వాటర్లోంచి తీసి పెట్టిన. ఇప్పుడు ఈ అరటికాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కలుపుకుని ఒకసారి కలిపిన తర్వాత మనము ఒక స్పూన్ సాల్టు, అంటే మనం కర్రీ చేసేదాన్ని బట్టి మనము సాల్టు కారం అనేది వేసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ. చూడండి, ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక అర స్పూను కారాన్ని అయితే వేసుకున్నా. అలాగే చిటికెడు పసుపు, కొద్దిగా గరం మసాలా చిటికెడు ఇలా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఎంతో ఈజీగా చేసుకునే ఎంతో టేస్టీ అయిన ఈ అరటికాయ కర్రీ చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసారంటే మళ్ళీ తినని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఉట్టి అరటికాయ అంటే తీయగా ఉంటుందని చాలామంది అరటికాయ కూరని అవాయిడ్ చేస్తారు కదా, అలాంటప్పుడు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసిన తర్వాత మనము మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకోవాలి. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా కూర అయితే రెడీ అయిపోయిందండి. పొగలు కక్కుతున్న వేడి వేడి అరటికాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.